Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా కమలాపురం మండల పరిధిలోని కోగటం పంచాయతీలో మూడు కోట్ల ఒక లక్ష ఎనిమిది వేల రూపాయలతో చేపట్టే అభివృద్ధి పనులకు మంగళవారం ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి, నాయకులు పుత్తా నరసింహారెడ్డి శంకుస్థాపన చేశారు.
సార్ అందరు ఇట్లా చూడండి పెద్దనా. ఓకేనా అందరికి?
నాలుగు వేల రూపాయలు పెన్షను, వికలాంగులకు ఆరు వేలు చేసినారు. ఇంకా కొన్ని పెన్షన్ సమస్యలు ఉన్నాయి, కొద్దిమందికి రాలేదని చెప్పినారు. అవన్నీ కూడా డీటెయిల్స్ తీసుకుని అవి కూడా ఫాలోఅప్ చేసి వాళ్ళకు కూడా పెన్షన్లు వచ్చేటట్టు చేస్తామని చెప్తాం. ఉచిత గ్యాస్ సిలిండర్లు వచ్చినాయి. ఆడవాళ్ళందరూ బస్సు పోతున్నారా ఫ్రీగా?
ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
దాదాపు మూడు కోట్ల రూపాయల యొక్క డెవలప్మెంట్ వర్క్స్ స్టార్ట్ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. దీంట్లో భాగంగా రెండు కోట్ల రూపాయల సీసీ రోడ్లు, డ్రైనేజ్లు, షాదీఖానా బిల్డింగు ఇవన్నీ కూడా, అంటే ఇప్పటికే అరవై డెబ్బై లక్షల ఈ పంచాయతీలో అరవై డెబ్బై లక్షల పని జరగడం జరిగింది ఇంతకుముందు పోయిన సంవత్సరం. అది కాకుండా ఇది మూడు కోట్ల రూపాయల వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా కూడా కొన్ని వర్క్స్ పూర్తిగా ఏదైతే ఇంతకుముందు గవర్నమెంట్లో చేయలేకపోయినారో ఆ వర్క్స్ మనం పూర్తిగా ఇప్పుడు వేస్తే ఇక్కడ పనులు జరగకూడదన్న ఉద్దేశంతో కావాలనే టెండర్ తక్కువ వేయడం, అవి పనులు చేయకుండా ఆగడం, అంటే డెవలప్మెంట్ జరిగితే కూటమి ప్రభుత్వానికి పేరు వస్తుందని చెప్పేసి ఇలాంటి చిల్లర పంచాయతీలు చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా అధిగమించి పూర్తి డెవలప్మెంట్ అంటే ఇప్పుడు సీసీ రోడ్లు ఎక్కడున్నాయంటే ఈ ఊర్లకు కావాల్సిన మొత్తం సీసీ రోడ్లు అనలైజ్ చేసి పూర్తిగా పని జరుగుతుంది.
డ్రైనేజీ పైన కప్పులు కానీ, ఇంకా డ్రైనేజ్ ఏమైనా లింక్ అవ్వాల్సినవి ఉన్నా కానీ ఆ పనులన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఒక కోగటం గ్రామం, కోగటం పంచాయతీలో జరుగుతుంది. సంక్షేమం ఆగకుండా ఇంతకుముందు ఉపాధి ఉపాధి హామీ పథకం కూడా ఇక్కడ వంద మంది కన్నా ఎక్కువ పెట్టేవాళ్ళు కాదు. అలాంటిది మన కార్య మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు వందల మంది జాబ్ కార్డ్స్ మళ్ళీ లైవ్ లేక రావడం జరిగింది. ఇవన్నీ కేవలం కూటమి ప్రభుత్వం వచ్చినాకే జరుగుతూ ఉంది. ఇంతకుముందు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మభ్యపెట్టి డెవలప్మెంట్ లేకుండా చేశారు. ఆ రోడ్లు వేసినవి కూడా ఇందాకే చెప్తున్నారు, కసువు ఊడుస్తుంటే సిమెంట్తో పాటు లేచిపోతుందని చెప్పేసి అంత దారుణంగా వేస్తున్నారు రోడ్లు కూడా వేసినవి కూడా. అట్లా కాకుండా స్టాండర్డ్గా స్టాండర్డ్గా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సంక్షేమము అభివృద్ధి రెండు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.